Good morning friends, I am Sharma from Best Lucktrade. Yes friends, Best Lucktrade మీకు ట్రేడ్లు ఎప్పుడూ అందిస్తూ ఉంటుంది. దాంతోపాటు మీరు జర్నీ చేయాలనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సహాయ సహకారాలు సూచనల మేరకు సంప్రదించి దానికి అనుగుణంగా బెస్ట్ లక్ ట్రేడ్ యొక్క ఛానల్ వారి కాల్స్ని అనుసరించవలసిందిగా మరొకసారి తెలియజేస్తూ ఇక ట్రేడ్ వివరాల్లోకి వెళ్ళిపోదామా? ఎస్ ఫ్రెండ్స్, మీకు మొన్న వన్ డే బిఫోర్ మెటా గురించి ఒక వీడియో పోస్ట్ చేసి ఉన్నాను ఫ్రెండ్స్. కానీ దాన్ని చూసింది హార్డ్లీ 20 మెంబర్స్ కూడా చూడలేదు వ్యూస్లో. అంటే దాన్ని ఎంతమంది ఉపయోగించుకున్నారో అర్థమవుతోంది ఫ్రెండ్స్. బెస్ట్ లక్ ట్రేడ్ ఇచ్చేటువంటి ఆణిముత్యాల్ని ఒడిసి పట్టుకోవడంలో ఫెయిల్ అయిపోతున్నారు friends. Yes, I can say one thing. ఇక్కడ మీరు ఒక్కసారి ఆ వీడియోని అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, $3,000 ప్రాఫిట్గా మీరు అందుకోబోతున్నారు ఈ ట్రేడ్లో విత్ 100 షేర్స్. 100 షేర్స్ మీద $3,000 అంటే $3,000 in the sense 85 rupees Indian rupee మీరు కన్వర్ట్ చేసిన ఆల్మోస్ట్ 2.5 లక్షలు ఫ్రెండ్స్. ఎస్, దీన్ని ఏ లెవరేజ్తో తీసుకుంటారో that is up to you. మీ యొక్క ప్లాట్ఫామ్స్ని బేస్ చేసుకొని ఆ లెవరేజ్ని ఉపయోగించుకొని మీరు ప్లాన్ చేసుకోండి. ఇకపోతే ట్రేడ్ వివరాల్లోకి correct levels Best Lucktrade అందిస్తుంది. బేస్డ్ ఆన్ that మీరు మీ యొక్క కెపాసిటీని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి friends. First level is minimum 670లో కొన్ని తీసుకోండి. అట్ the same time 664లో కొన్ని, at the same time 649 or 647 between that అక్కడ కొన్ని తీసుకోండి. ఇవన్నీ మీరు మొత్తం ఒక 100 షేర్స్ వచ్చేలా ప్లాన్ చేసుకుంటే మీకు యావరేజ్ 670 అండ్ 664 చెప్పాను, 665 వరకే వచ్చింది అది. అంటే 670లో ఎన్ని లాట్లు అయితే తీసుకున్నారో అన్ని లాట్ల వరకే మీకు లాభం వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఒక్కసారి చూడండి. ఇక్కడ మీరు టార్గెట్ మీకు ఎక్కడ చెప్పానో అది ఒకసారి వినిపించేసి 660 పడుతుంది. ఎందుకు సార్ మేము 660లోనే మొత్తం 100 కొనేస్తాము, కిందకి వెళ్ళిపోయినా పర్వాలేదు, మాకు బఫర్ ఫండ్ బోల్డ్ ఎంత ఉంది, ఇబ్బంది ఏం లేదు అనుకునేవాళ్ళు హ్యాపీగా you can enter into this trade at that level. Okay, now మీరు దీన్ని గనక టార్గెట్ చెప్పలేదు మీకు. ఎస్, 690 టార్గెట్ పక్కాగా 690 లెవెల్ని టచ్ చేసి తీరుతుంది ఫ్రెండ్. విన్నారు కదా, Best Lucktrade ప్లాన్ చేసి స్ట్రాటజీ అన్నీ ఇంప్లిమెంట్ చేసి ఒక లెవెల్స్ ప్లాన్ చేసుకొని ఆయా లెవెల్స్లో తీసుకోమని చెప్తూ ఒక ట్రేడ్ ఇచ్చింది అంటే తెలుసు కదా మీకు. 155 వీడియోస్ ఉన్నాయి. ఎక్సలెంట్గా 100% అచీవ్ అయిన ట్రేడ్స్ అన్నీ కూడా ఇచ్చింది అంటే, గురి పెట్టింది అంటే టార్గెట్ కొట్టి తీరాల్సిందే. ఎస్, 690 టార్గెట్ చెప్పింది. అట్ the same time అది లో వచ్చేసి మీకు ఎక్కడికి వచ్చింది, ఇక్కడ మీరు ట్రేడు ఒకసారి మీకు అది చూపిస్తాను. ఈ మనం ప్లాన్ చేసినటువంటి జోన్ ఇది ఫ్రెండ్స్. అప్పుడు క్యాండిల్ ఇక్కడ ఉంది. Okay, this is the zone. By the time candle is running in this. So ఇది కిందకు వచ్చేసింది. నేను 670 నుంచి స్టార్ట్ చేయమన్నాను, 664లో కూడా కొనుక్కోమన్నాను, 670లోనే వచ్చింది. 100 అంటే 25 షేర్స్, 4 స్ప్లిట్ ఇంటూ 4, లేదా 3 స్టెప్స్లో తీసుకోమని చెప్పాను, అంటే 30 షేర్లు, 30 షేర్లు చొప్పున వేసుకున్నా కానీ సో నేను చెప్పిన టార్గెట్ ఎంత friends? This is an high made 694, high made 694 within 1 2 3 4 5 6 7, అంటే 7 అవర్స్లో టార్గెట్ అయిపోయింది ఫ్రెండ్స్. నేను లాంగ్ టర్మ్ కోసం చెప్పిన టార్గెట్ ఇది, కానీ 7 అవర్స్లో అయిపోయింది. Not less than 1 day, 1 డేలో టార్గెట్ అయిపోయింది. ఆన్ 30 షేర్స్ మీద మీరు 670 to 690 అంటే 20, అంటే 20 ఇంటూ 30 అంటే $600 ఫ్రెండ్స్. $600 ట్రేడ్ ప్రాఫిట్ వచ్చింది మీకు ఇందులో. See friends, Best Lucktrade ఎప్పుడు ఇచ్చినా ఇట్లాంటి ఎక్సలెంట్ ఎక్సలెంట్ ట్రేడ్స్ని అందిస్తూనే ఉంటుంది. కానీ మీరు ఒడిసి పట్టుకోవడంలో చాలా చాలా ఫెయిల్ అయిపోతున్నారు. ఇంకా ఆలోచిస్తున్నారు, Best Lucktrade ఇచ్చింది అంటే ఎలా తీసుకోవాలి, ఏం చేయాలి, తీసుకోవచ్చా తీసుకోకూడదా, ఇది హై అమౌంట్ కదా అని. Best Lucktrade ప్లాన్ చేసి ఇచ్చింది అంటే పక్కా ఎస్. అందుకే చెప్తుంది లెవెల్స్ కింద పడినప్పుడల్లా కొనుక్కోమంటే చెప్పిన చోట ఒకవేళ కొనుక్కున్నా మళ్ళీ పడింది అనుకోండి, మళ్ళీ కొనాలి, మళ్ళీ పడితే మళ్ళీ కొనాలి. అలా బఫర్ ఫండ్ని ఏర్పరచుకొని దాంతోపాటు కొనుక్కొని టార్గెట్ కోసం వెయిట్ చేసి టార్గెట్ కొట్టి తీరాలి. ఎస్, టార్గెట్ కొడుతుంది కదా, మీకు అలవాటే కదా. Best Lucktrade ఇచ్చిందంటే పక్కా, నో డౌట్. సో ఆ క్రమంలో టార్గెట్ మీకు ఎక్కడైపోయింది? బ్యూటిఫుల్గా టార్గెట్ మీకు ఇక్కడ అయిపోయింది, ఈ ప్లేస్లో టార్గెట్ అయిపోయింది. ఇచ్చేసి మళ్ళీ కొట్టింది కిందకి, కొంచెం కిందకే వచ్చింది. ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళింది తెలుసా ఫ్రెండ్స్? 710కి వెళ్ళిపోయింది.
ఎక్సలెంట్గా వెళ్ళిపోయింది. ఇక అక్కడి నుంచి ఫాల్ స్టార్ట్ అయింది, మళ్ళీ మామూలే. So friends, Best Luck Trade plan చేసి ట్రేడ్ ఇచ్చింది అంటే పక్కాగా కొట్టే తీరుతుందని మీకు బాగా తెలుసు. సో మీరు అందిపుచ్చుకోవడంలో మీరు చక్కగా మీ ఫ్రెండ్ సర్కిల్లో ప్రమోట్ చేస్తే కానీ జనాల్లోకి వెళ్ళదు ఫ్రెండ్స్. అలా వెళ్ళినప్పుడు మీతో పాటు వాళ్ళు సంపాదించుకుంటారు, మిమ్మల్ని మంచి ఛానల్ని పరిచయం చేసినట్టుగా మిమ్మల్ని మెచ్చుకుంటారు. At the same time subscribers ఎక్కువైతే మన ట్రేడ్స్ ఎలా ఉన్నాయి, మన లెవెల్స్ ఏంటనేది ఎక్కువ ఎక్స్పాండ్ అవుతాయి ఫ్రెండ్స్. అప్పుడు ఎక్కువ మంది ట్రేడర్స్ వస్తారు ఇందులోకి. వచ్చినప్పుడు ఈ ట్రేడ్ని ఆటోమేటిక్గా వాళ్ళే తీసుకెళ్ళిపోతాం. కానీ అవుట్ సైడ్ పర్సన్స్ మన టార్గెట్స్ తెలియదు వాళ్ళకి. సో మనం ఇలా ట్రేడ్ వెళ్తున్నప్పుడు వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు ఆటోమేటిక్గా మధ్యలో బయ్యింగ్ లెవెల్స్లోకి వచ్చేసి వాళ్ళు కూడా ట్రేడ్ని ముందుకు సాగిస్తుంటారు. కానీ మనం ఎక్కడ దిగాలో మనకు తెలుసు, టక్మన్ టార్గెట్లో మనం కొట్టేసుకొని దిగిపోతాం. ఎస్, మనం ప్రాఫిట్ని జేబులో వేసేసుకుంటాం. అక్కడ దాకా వెళ్ళిన తర్వాత ఒక్కసారి మన టార్గెట్ ఏదైనా సరే మన టార్గెట్ అయిన తర్వాతే ట్రేడ్ రివర్స్, దిగి ట్రేడ్ రివర్స్ అవుతుంది. చాలా వీడియోస్ మీరు చూసుకోండి, లో లెవెల్ ఎప్పుడూ టచ్ అవ్వదు మనకి. ఎస్, లో లెవెల్ ఎప్పుడు కూడా టచ్ అవ్వదు. ఎందుకంటే నేను స్ప్లిట్ చేసి తీసుకోమని చెప్తుంటాను లెవెల్స్, అందులో లో లెవెల్ ఏ వీడియోలోనూ టచ్ అవ్వలేదు. ఎస్ ఫ్రెండ్స్, సెకండ్ లెవెల్ నుంచో లేదా ఫస్ట్ లెవెల్ నుంచో టార్గెట్కి వెళ్ళిపోయిన సందర్భాలు చాలా ఎక్కువ ఉన్నాయి. So friends, with a great confidence you can trust on Best Luck Trade and you can go ahead with Best Luck Trade trades along with your financial advisor support. Once again మళ్ళీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్ సర్కిల్లో బాగా ప్రమోట్ చేయండి సర్కిల్ ఛానల్ని, అప్పుడు కానీ సబ్స్క్రైబర్స్ పెరగరు. దయచేసి మరి మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నదంటే మీ యొక్క ఫ్రెండ్స్ గ్రూపుల్లోనూ, రిలేటివ్స్లోనూ, వెల్ విషర్స్లోనూ అందరికీ ఛానల్ లింక్ పంపించేసేయండి, సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేయండి. సబ్స్క్రైబర్స్ పెరిగితే కనీసం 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 100 మందిలో 10 మంది ట్రేడ్స్ని మన ట్రేడ్స్ ఫాలో అయిన వాళ్ళు సాటిస్ఫై అవుతారు, వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు, మిమ్మల్ని 10 కాలాల పాటు గుర్తుంచుకుంటారు friends. Yes friends, once again the successful trade from Best Luck Trade achieve అయినందుకు మీతో షేర్ చేసుకుంటూ మీ Sharma from Best Luck Trade. Bye.